ఈ పార్టీని అధికారంలోకి తేవడం అనేది సెమీఫైనల్స్ మాత్రమే. ఫైనల్ గేమ్ ఇప్పుడు ఉన్నది. ఫైనల్స్ ఇప్పుడు ఆడుతున్న మోడీతో ఆడుతున్నది మనం ఫైనల్స్. సెమీఫైనల్స్లో కేసీఆర్ ఓడించినాం, అంటే బంగ్లాదేశ్ను ఓడించినాం సెమీఫైనల్స్లో. ఇప్పుడు ఫైనల్స్లో పాకిస్తాన్తో కొట్లాడాలి మనం.
BJP పాకిస్తాన్ జట్టట. ఇవాళ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే ఈ దేశంలోని ప్రతి యువకుడు భారతీయ జనతా పార్టీని తలుస్తాడు, ప్రతి యువకుడు నరేంద్ర మోడీని తలుస్తాడు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే భారతీయ జనతా పార్టీని ఆ మ్యాచ్లో చూసుకుంటారు. ఇండియా గెలిచిందంటే ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ దేశం కోసం పనిచేస్తుంది, ధర్మం కోసం పనిచేస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు త్యాగానికైనా సిద్ధమవుతారు దేశం కోసం. కానీ ఏ రోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే కూడా ఇలా కాంగ్రెస్ పార్టీని గుర్తుంచుకునే పరిస్థితి లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక వర్గం ఓట్ల కోసం కక్కుర్తిపడే ప్రయత్నం చేస్తున్నది.